నమస్తే, ఐఎన్బి న్యూస్ కి స్వాగతం. మంచిర్యాల జిల్లా జన్నారం మండలంలోని చింతగూడ గ్రామ పంచాయతీలోని పాపమ్మగూడలో సర్వే నెంబర్ ఎనభై రెండు బై తొమ్మిదిలోని ఇరవై ఎకరాల ప్రభుత్వ భూమిలో ఇండ్లు లేని పేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించి ఇందిరమ్మ పథకంలో ఇండ్లు నిర్మించి ఇవ్వాలని ఆ కాలనీ వాసులు ప్రభుత్వాన్ని కోరారు. జన్నారంలోని ఎంఆర్ఓ ఆఫీస్ ఎదుట సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం అందజేశారు. మంచిర్యాల జిల్లా జిన్నారం మండలం చింతగూడలో ఇరవై ఎకరాల ప్రభుత్వ భూమి ఉన్న ఇండ్లు లేని పేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించి ఇందిరమ్మ పథకంలో ఇళ్ల స్థలాలు నిర్మించి వారిని ఆదుకోవాలని ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ప్రభుత్వం చిన్నచూపు చూస్తోందని అన్నారు. వెంటనే అధికారులతో సర్వే చేయించి వారికి ఇళ్ల స్థలాలు కేటాయించి ఇండ్లు నిర్మించి ఇవ్వాలని డిమాండ్ చేశారు. స్థానిక ఎమ్మెల్యేకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. లేని పక్షంలో నిరసనలు చేస్తూ ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
ఆపాలి పేదలపై ఫారెస్ట్ ఫారెస్ట్ అధికారుల దాడులను వెంటనే ఆపాలి. పేదలపై ఫారెస్ట్ అధికారులు చేస్తున్న దాడులను వెంటనే పోరాడతాం. ఇళ్ల స్థలాలు సాధించే వరకు పోరాడదాం. ఇళ్ల స్థలాలు సాధించే వరకు.
సార్, గత అనేక సంవత్సరాల నుండి చింతగూడెంలో ఉన్న ఉన్నటువంటి ఎనభై ఒకటి సర్వే నెంబర్లో అది ప్రభుత్వ భూమి అని చెప్పేసి ప్రభుత్వ భూమి నుంచి పానీలో కూడా ప్రభుత్వ భూమి ఉంది. కానీ దాన్ని ఈ రోజు ఫారెస్ట్ అధికారులు మా భూమి అని చెప్పేసి వాళ్ళు వస్తారు. దాన్ని జాయింట్ సర్వే చేసి ప్రభుత్వం హద్దులు వేసి నిరుపేదలకు ఇవ్వాలని చెప్పేసి గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా మీ చుట్టూ తిరగడం జరుగుతుంది. ఇప్పటికీ అనేక దఫాలు కూడా మేము అప్లికేషన్ పెట్టాం, పంపిస్తున్నాము, రీసర్వే జరిపిస్తామని చెప్తాను. కానీ ఇప్పటి వరకు కూడా జరిపిస్తలేరు. పేదల ఇళ్ల స్థలాల కోసం ఇరవై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూనే ఉన్నారు కనుక మీరు ఖచ్చితంగా దాన్ని రీసర్వే జరిపించి అది ప్రభుత్వ భూమి కనుక ప్రభుత్వ భూముల్లో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి పేదలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గుర్తించి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పేసి ప్రధాన డిమాండ్ చేస్తున్నారు సార్. అక్కడ పోయి అక్కడ పోయి నిలుసుంటేనే ఫారెస్ట్ అధికారులు వచ్చి ఇది మా భూమి, మీరు ఇక్కడ నిలిచవద్దని చెప్పేసి.
జన్నారం మండలంలోని చింతగూడ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న పాపమ్మగూడ సర్వే నెంబరు ఎనభై ఒకటి బై ఒకటిలో గతంలో ఈ మొత్తం భూమి నుండి దాదాపు విస్తీర్ణం ఇరవై ఏడు ఎకరాల ఇరవై గుంటల భూమి నుండి ఏడు ఎకరాల ఇరవై గుంటల భూమిని భగత్ సింగ్ కాలనీగా ఏర్పడింది. ఆనాడు పంపిణీ జరిగింది. నూట యాభై మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది. రెండవ దఫలో మిగతా భూమిలో పట్టాలు ఇస్తామని చెప్పినటువంటి అధికారులు గత ఇరవై సంవత్సరాలు దాటిపోయినప్పటికీ కూడా ఇవాళ ఇరవై సంవత్సరాల నుండి ఈ భూమిని పేదలకు పంపిణీ చేయాలి, ప్రభుత్వ స్కీముల ద్వారా వాళ్ళకి ఇల్లు కట్టించాలని చెప్పేసి ఇందిరమ్మ పథకంలో ఇల్లు కట్టించాలని చెప్పేసి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మేము ఆందోళన ద్వారా, వినతి పత్రాల ద్వారా తహసీల్దార్ నుంచి మొదలుపెట్టి కలెక్టర్ వరకు, ముఖ్యమంత్రి వరకు కూడా మా ఆందోళనను, మా వినతుల్ని తీసుకుపోవడం జరిగింది. అయినా ప్రభుత్వానికి చీమ గుట్టినట్టు కూడా లేదు. మరి వల్ల బీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇందిరమ్మ పథకం ద్వారా అందరికీ ఇల్లు కట్టిస్తామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మరి భూమి లేని చోటనేమో భూమి కొనాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ మాత్రం భూమి అవైలబుల్ గా ఉంది. ఇక్కడ ఇక్కడ ప్రభుత్వ భూమి, మిగులు భూమి ఇరవై ఎకరాల భూమి ఉన్నది. ఆ ఇరవై ఎకరాల భూమిలో ఇందిరమ్మ పథకంలో ఈ లేనటువంటి వాళ్ళందరికీ కూడా ఇల్లు కట్టించాలని చెప్పేసి మేము మరో మరో మొత్తుకుంటున్నాము. మరి వాళ్ళ అందరికి కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కానీ హామీ ఇస్తున్నారు, మేము జాయింట్ సర్వే చేపిస్తామని చెప్తా ఉన్నారు. మరి జాయింట్ సర్వే చేపించడానికి ఎన్ని సంవత్సరాలు పడుతున్నటువంటిది మేము సూటిగా ప్రభుత్వ అధికారులను ప్రశ్నిస్తున్నాం. ఇవాళ జాయింట్ సర్వే కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకోవట్లేదు. మేము ఆందోళన చేసినప్పుడల్లా ఏదో కదలికి వచ్చినట్టుగా మాట్లాడము, దానికి సంబంధించినటువంటి మేము ఆర్డీఓకు రాస్తున్నాము, ఈ లెటర్ తీసుకుపోండి అంటే ఆ విధంగా కూడా మేము లెటర్లు కూడా తీసుకుపోయి కలెక్టర్కు ఆర్డీఓలకు ఇవ్వడం జరిగింది. అయినా ఎందుకు ఈ జాప్యం జరుగుతుందని చెప్పేసి, ఎందుకు ఈ నిర్లక్ష్యం జరుగుతుందని చెప్పేసి మేము సూటిగా అడుగుతా ఉన్నాం. మరి ఇవా ఇవాళ మొన్ననే మూడు మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా, ఖానాపూర్ ఎమ్మెల్యే గారిని కూడా కలిసి ఈ బాధ అంతా చెప్పుకోవడం జరిగింది. వారు కూడా మేము ఈ ల్యాండ్ ఇష్యూను పరిష్కారం చేస్తానని చెప్పేసి హామీ ఇచ్చారు. మరి ఎంఆర్ఓ గారికి, తహసీల్దార్ గారికి చెప్తామని చెప్పారు. మరి చెప్పారో లేదో నాకు తెలియదు. మరి ఇవాళ ఎంఆర్ఓ ఎమ్మెల్యే గారి పైన కూడా ఈ బాధ్యత ఉన్నది. ఇది పూర్తిగా పరిష్కారం అయ్యేంత వరకు కూడా వాళ్ళు కూడా ఇవాళ హామీ ఇచ్చున్నారు కాబట్టి వారు కూడా ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మరి ఇవాళ రిలే నిరాహార దీక్ష చేపడతాం మేము, అనేక సంవత్సరాలుగా పెండింగ్ లో ఉందని చెప్పేసి ఏదైతే మేము కార్యక్రమం అనుకున్నామో, పేపర్లో ప్రకటించామో, ఆ విధంగా ఇవాళ రిలే నిరాహార దీక్ష చేస్తామంటే కూడా అవకాశం లేకుండా పోయింది. మరి మేము ఒకటే సూటిగా అడుగుతున్నాము, ఇవాళ ప్రజాస్వామ్యం పరడవిల్లుతుందని చెప్తున్నటువంటి ఈ ప్రభుత్వంలో మరి నిరసన తెలుపజేసి తెలియజేసేటువంటి హక్కు కూడా లేదా అని చెప్పేసి మేము సూటిగా అడుగుతున్నాం. ఎందుకంటే ఆరు గ్యారంటీల్లో ఏడవ గ్యారంటీగా ప్రజాస్వామ్యం హామీ ఇచ్చినటువంటి ప్రభుత్వము మరి ప్రజాస్వామ్యాన్ని అమలు చేయకుండా చేయలేనటువంటి పరిస్థితి ఇక్కడ కనబడుతుందంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఏముంటుందని చెప్పేసి మేము సూటిగా అడగదలుచుకున్నాం. అందుకే సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ ఆధ్వర్యంలో ఇవాళ ఏదైతే చింతగూడ భూమి సమస్య పరిష్కారం అయ్యే వరకు, పేదలకు ఇల్లు దక్కే వరకు మా దశల వారీ ఆందోళన కార్యక్రమాల్ని వివిధ రూపాల్లో కొనసాగిస్తాం. అదే రకంగా ఇరవై ఎనిమిదో తారీఖు రోజున కలెక్టరేట్ కూడా ముట్టడిచ్చే కార్యక్రమాన్ని చేపడతాం. ఖచ్చితంగా ఇవాళ ప్రభుత్వం కదలిక వస్తుందని ఆశిస్తున్నాం. రాకపోతే ఇవాళ భూమి మీద కూడా పోయి గుడిసెలు వేసుకునే కార్యక్రమం కూడా విసిగి వేసారిన ప్రజలు రేపు గుడిసెలు వేసుకుంటే దానికి ప్రభుత్వమే, ప్రభుత్వ అధికారులే బాధ్యత వహించి ఉంటుందని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.